హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో కార్తీక పౌర్ణమి సందర్భంగానే ఈ పర్టికులర్ వ్లాగ్ని ఇవాళ రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇది మేము మా కమ్యూనిటీలో మొదటి కార్తీక సోమవారం రోజు చేసుకున్న సెలబ్రేషన్ అండ్ సందడి. సో మీ అందరి కోసం ఇన్ని రోజులు దాచిపెట్టి ఇప్పుడైతే రిలీజ్ చేస్తున్నానండి. సో బేసిక్గా మా కమ్యూనిటీలో ఆర్సీ అంటే మేము రిక్రియేషన్ క్లబ్ ఏదైతే ఉంటుందో, మీకు రెగ్యులర్గా శారీ వ్లాగ్స్ అవి కూడా పెడుతుంటాను కదండి. సో ఈ పర్టికులర్ జోన్ నుంచే మీకైతే నేను చేస్తూ ఉంటాను ప్రతిసారి. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ ఈవినింగ్ 4 PM decorations అండి ఇవన్నీ. ఇప్పటికైతే మేము ఎవరూ రెడీ అవ్వలేదు. అండ్ చిన్నపాటి కల్చరల్ ఫెస్ట్ లాగా కూడా ఆడవాళ్ళం అందరం పెట్టుకున్నాము. అందరం కలిసి కార్తీక దీపాలు వెలిగించుకుందాము. అలాగే చిన్నపాటి లైక్ కల్చరల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేసుకున్నామండి. సో ఎవ్రీ కార్తీక మాసం డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కసారి అందరం కలిపి టెంపుల్ విజిట్స్కి వెళ్తుంటాము. ఒక్కొక్కసారి ఇదిగో ఇలాగా చిన్న చిన్న ఉసిరికాయలు అవి కూడా రెడీ చేసుకున్నాము. ఉసిరి దీపం పెడితే చాలా చాలా పుణ్యం కదా. మీలో ఎంతమంది ఖచ్చితంగా ఉసిరి దీపం పెడతాము, మేము కూడా ఇలాగే చేసుకుంటాము మా అపార్ట్మెంట్ are కమ్యూనిటీలో అనుకుంటే వచ్చేయండి, కామెంట్స్లో మాట్లాడుకుందాం. అండ్ ఇది వచ్చేసి ఆర్సీకి బయట జోన్ అండి. సో ఇక్కడ ఏదైతే మేము ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ అది పెట్టుకున్నాము. అండ్ బ్యాక్ డ్రాప్ చూసారో ఎంత వండర్ఫుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉందో. అండ్ రెగ్యులర్గా మా డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా ఇక్కడే మాకు రాజు మాస్టర్ అని కొరియోగ్రాఫర్ ఉంటారండి. ఎక్సలెంట్, అసలు నెక్స్ట్ లెవెల్లో నేర్పిస్తారు ఎవరికైనా, ఏ ఏజ్ వాళ్ళకైనా, చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు, అంటే 6 to 60 అని చెప్తా నేను. అందరికీ వాళ్ళ స్టైల్లో ఎంత ఎవరు ఏం చేస్తే బాగుంటుంది అని చక్కగా సెలెక్ట్ చేసి డ్యాన్సెస్ అండ్ పర్ఫార్మెన్సెస్ నేర్పించారు. అండ్ అదిగోండి ఎదురుగుండా మా ఇల్లు. నాకున్న బెనిఫిట్ అనమాట, ఆర్సీలో ఏం ప్రోగ్రామ్ జరిగినా హ్యాపీగా అలా చిటుక్కున వచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఎంట్రీలో గణేషుడిని అయితే పెట్టుకున్నాం మేము. అండ్ ఇదిగోండి చిన్నపాటి గ్యాదరింగ్ కాబట్టి, కార్తీక మాసం గ్యాదరింగ్ అంటే ఆబ్వియస్లీ లేడీస్ ఎక్కువ వస్తూ ఉంటారు. సో ఎవరైనా జెంట్స్ కూడా ఫ్రీగా ఉండి కొంతమంది జాయిన్ అయితే సరిపోతుంది అన్న ఉద్దేశంతో అలా చైర్ సెటప్ అయితే చేసామన్నమాట. అదిగోండి మా హాల్ ఓవరాల్గా అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ కృష్ణయ్యని ఎందుకు చూపిస్తున్నానంటే కార్తీక దామోదర పూజ అయితే చేసాం మేము. ఇస్కాన్ టెంపుల్ నుండి టీం అయితే వచ్చి చేశారండి. ఎంత అందమైన డెకరేషన్ అంటే I just can't tell you. నేనైతే ఇంచుమించు 5, 5:30 వరకు అక్కడే ఉండి తర్వాత వెళ్ళాను. మీరు ఒకటి గమనించారా? ఇందాక ఈ స్వస్తిక్ గుర్తండి రివర్స్లో ఉంది, నేను ఇప్పుడే చూస్తున్నాను. మరి మధ్యలో నేను గమనించలేదండి, ఎవరో మొత్తానికైతే దాన్ని కరెక్ట్ చేశారు. అదిగోండి నా అరైవల్. ఇందాక వ్లాగ్ స్టార్టింగ్లో అయితే నేను అక్కడే కొంచెం ప్రిపరేషన్లో హెల్ప్గా ఉంటానని ఆ టైంలో వెళ్ళాను. అండ్ ఆఫ్టర్ that అదిగోండి ఈవినింగ్ 6:30, 7 కల్లా అందరం చెంగు చెంగున రెడీ అయిపోయి అలా వచ్చేస్తాము. సో ఎవరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి తగ్గట్టుగా వాళ్ళం అలా రెడీ అయిపోయాము. అదిగోండి, నేను అన్ని పర్ఫార్మెన్సెస్ అయితే ఇక్కడ పోస్ట్ చేయట్లేదు, మీరు బోర్ ఫీల్ అవుతారు. సో నేను ఎక్కడెక్కడ ఉన్నానో, ఏ పర్ఫార్మెన్స్లో ఉన్నానో అంతవరకు చూపిస్తున్నానండి. ఎంట్రీ మంచి వెల్కమింగ్ సాంగ్తో స్టార్ట్ చేసి అదిగోండి రెండు చేతుల్లో రెండు ధూప్ కప్స్ పెట్టారు. డ్యాన్స్ ఏమో కానీ మహా టెన్షన్ వచ్చింది మా అందరికీ, ఎందుకంటే హెవీ డ్రెస్సెస్ వేసుకున్నాము, అందరం షిమరింగ్ పార్టీ వేర్ డ్రెస్సెస్లో ఉన్నాము. అండ్ చేతుల్లో ఏమో వేడి వేడిగా ధూపు పొగలు వస్తున్నాయి. అయినా కూడా లేదు లేదు we can do, ఎందుకంటే అది రాజు సార్ కాన్ఫిడెన్స్ అండి, గొప్పతనము. మేడం మీరు అందరూ చేయగలరు, చేయండి చేయండి అని చక్కగా రోజు ప్రాక్టీస్ చేయించారు సేమ్ జోన్లో. సరే మా పర్ఫార్మెన్స్ అలా పక్కన పెట్టేస్తే అదిగోండి మా కాలనీ చిచ్చురు పిడుగులు అస్సలు రెడీ టు డ్యాన్స్ అన్నట్టు ఉంటారండి. అడిగి అడగంగానే ఎస్ we are in అని చెప్పి చక్కగా చేశారు. అండ్ ఫైనల్లీ గ్రూప్ అందరం కలిపి చక్కగా దాండియా అలాగే గర్బా మిక్స్ తోటి అందమైన పర్ఫార్మెన్స్ అయితే ఓవరాల్గా ఇచ్చామండి. ఇక్కడైతే అందరం మిక్స్ అండ్ మ్యాచ్ చక్కగా కలిసిపోయి చేసాము. ఎంత సందడిగా సరదాగా గడిచిందంటే వండర్ఫుల్ మెమరీ అని చెప్తాను. మీకు కనుక మీ కమ్యూనిటీలో ఇలాంటి రిచువల్ లేదు ఇప్పటిదాకా అంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ష్యూర్గా ఎంజాయ్ చేస్తారు. మేమైతే 1 మంత్ పాటు ప్రాక్టీస్ చేసుకుని హ్యాపీగా ఇలా అయితే ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాము. అండ్ then మరి ఎమ్మి ఎమ్మి డిన్నర్ ఉండాలి కదా, ఈవినింగ్ స్నాక్స్ కూడా తిన్నామండి. అది నేను షూట్ చేయలేదు. కింద పిల్లలు టపాకాయలు కాలుస్తున్నారు, పైన ఆర్సీలోనే పైన ఫ్లోర్ అండి ఇది. సో భోజనాలన్నీ కూడా అక్కడ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాము. ఇదైతే కేటరింగే ఇచ్చాములేండి, రెగ్యులర్గా చేయిస్తూ ఉంటాము, ఒక్కళ్ళకే ఆయనే ఇచ్చారు. సో కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ పచ్చడితో సహా అదిగో చూసారు కదా, మంచి ఎమ్మి ఎమ్మి డిషెస్ తోటైతే డిన్నర్ ఫినిష్ చేసుకుని అందరం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాం. బాయ్.